హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లెటూరు స్టైల్ chepala pulusu అండి. పల్లెటూరులో చేపల పులుసుని ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, బట్ టేస్ట్ వైజ్ మాత్రం సూపర్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ చేపల పులుసుని మినిమం 2-3 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ చేపల పులుసుని ఏ విధంగా తయారు చేయాలో చూపించేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. chepala pulusu కోసం నేను వచ్చేసి హాఫ్ కేజీ pomfret fish అంటండి. ఇది ఫ్రైకి అయితే సూపర్గా ఉంటుంది, పులుసు కూడా చాలా బాగుంటుంది. సింగిల్ ముళ్ళు అనమాట, పిల్లలకైతే చాలా ఈజీ అనమాట తినటం. నేను హాఫ్ కేజీ ఫిష్ కానీ ఈ విధంగా పెద్ద ఉసిరికాయ సైజు చింతపండుని నానబెట్టుకుంటున్నాను. నానబెట్టేసుకుని ఇది నానిన తర్వాత ఈ విధంగా గుజ్జు తీసి ఈ చింతపండు వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది. ఇవి లైట్గా దోరగా ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని మనం ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ కేజీ ఫిష్ కానీ ఒక మీడియం సైజ్ టమాటో ఈ విధంగా ప్యూరీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 1.5 గంట ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుని ఎప్పుడైనా ఈ విధంగా వెడల్పు పాత్రలోనే చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 4 గ్రీన్ చిల్లీ, అలాగే ఒక 9 నుంచి 10 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చా పచ్చా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 నుంచి 3 రెమ్మల కరివేపాకులను కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్ వచ్చేసి కలర్ చేంజ్ అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయిందండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్, ఆ టమాటో పేస్ట్ని కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఈ టమాటో పేస్ట్ని పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనకి టమాటోలో నుంచి ఆయిల్ పైకి తేలాలన్నమాట. చూడండి, టమాటోలో నుంచి ఆయిల్ పైకి తేలింది కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన ఈ టమాటోలో ఇప్పుడు మనం 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడర్ వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ పొడులు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఆల్రెడీ ప్యూరీ తీసి పెట్టుకున్నాం కదా చింతపండు వాటర్, చింతపండు వాటర్ని కూడా పోసేసుకుందాం. అలాగే కన్సిస్టెన్సీ తగ్గ వాటర్ కూడా పోసుకోవాలి. నేను వచ్చేసి 2 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను.
ఈ విధంగా వాటర్ పోసుకుని ఇవి బాగా మరగాలండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ని, ఆ ఫిష్ని దీంట్లో వేసేసుకోవాలి. ఫిష్ని క్లీన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి, మనకి స్మెల్ అనేది ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఈ విధంగా వేసేసుకొని వన్ బై వన్ అన్నీ వేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం వీటిని కుక్ చేసుకోవాలండి. ఇది మాత్రం జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టేసుకోండి. మనం హై ఫ్లేమ్లో వీటిని మనం ఉడికించకూడదు. ఈ విధంగా అన్నీ వేసేసుకుంటారు. ఒకసారి ఈ విధంగా గరిటె పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే గరిటె పెట్టాలి, మరలా మరలా పెట్టకూడదు అనమాట. ఈ విధంగా మూత పెట్టి మనం ఒక 5 నిమిషాలు ఉడికిద్దాము. ఒక 5 నిమిషాల తర్వాత మరలా మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. 5 నిమిషాలకు ఒకసారి ఈ విధంగా గరిటె పెట్టకుండా క్లాత్తోనే ఈ విధంగా తిప్పుతూ ఉంటేనే మనకి ఫిష్ కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట, ఈక్వల్గా ఉడుకుతుంది. మరలా మూత పెట్టేసి నేను ఒక 20 నిమిషాలు కుక్ చేస్తానండి మీడియం ఫ్లేమ్లోనే. చూడండి, ఒక 20 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నాకైతే ఫిష్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్గా మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, ఆ మసాలా పౌడర్ కూడా వేసేసుకొని ఇంకొకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మిక్స్ చేసేసుకొని మరలా పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందాం. మరలా ఒక 5 నిమిషాల తర్వాత లాస్ట్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, మన chepala pulusu రెడీ అయింది. మీకు మరలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవడమే, అంతే, మన chepala pulusu రెడీ అయింది. ఇప్పుడు మనము దీన్ని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఉంటుంది, మామూలుగా ఉండదన్నమాట. మీకు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ చిక్కబడిపోయింది. గమనించారా ఎంత చిక్కగా పడిపోయిందో చూడండి. అంతే ఫ్రెండ్స్, మన చేపల పులుసుని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఈ chepala pulusu వచ్చి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే అబ్బా ఉంటుందండి, అంత బాగుంటుంది. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంది కదా. సో ఫ్రెండ్స్, మీ చేపల పులుసుని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను చేసిన chepala pulusu రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేషన్ చేయండి. మరలా మనం నెక్స్ట్ రెసిపీ ద్వారా కలుసుకుందాం friends. Thank you for watching my video friends. Bye bye.